ఈ తెలిసిన వాళ్ళు ఈ పరలోక రాజ్యంలో పేర్లు దాఖలు చేసుకోవడం అని తెలిసి సువార్త నిమిత్తం ప్రయాసపడ్డారు, పేరు ఆకలి దాఖలు అవుతున్నాయి వాళ్ళకి. ఈ తెలిసిన వారు తెలియని వారికి ఏం చేయాలి తెలుసా? సువార్తను ప్రకటింప చేయాలి. నీకు తెలిసిపోయిందని చక్కగా నువ్వు చప్పట్లు కొట్టుకుంటే సరిపోదు. తెలియని వారు నరకానికి వెళ్ళిపోతారు. ఎప్పుడైతే కాలం ముగిస్తారో, ఎప్పుడైతే తన జీవితాన్ని ముగిస్తారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో వాళ్ళ పేరు అక్కడ ఉండదు. ఉండదు కనుక వాళ్ళు ఏమైపోతారు? అగ్నిగుండానికి జారిపోతారు. మరి మన వాళ్ళు అగ్నిగుండం జారిపోతే మనకు సంతోషమా? అందుకనే Paul గారు ఒక మంచి అద్భుతమైన మాట చెప్పాడండి. వాళ్ళు నరకానికి జారిపోతున్నారు. నరకానికి ఎందుకు వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు సాతాను వాళ్ళని పట్టేశాడు. సాతాను వాళ్ళు పట్టేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు నడిపించేస్తున్నాడు. కనుక మీరేం చేయాలి తెలుసా? వాక్యం తెలిసి మీరేం చేయాలి తెలుసా? తిమోతి రాసిన పత్రికలో మీరేం చేయాలి, మీరు ఎలా అలా మార్చాలి, వాళ్ళకి ఎలా దేవుని మాటలు ప్రకటించాలి అని ఎంత మంచి మాట చెప్తున్నారో చూడండి. అపోస్తలుడైన రెండవ తిమోతికి రాసిన పత్రికలో చూడండి ఎంత చక్కటి మాట చెప్తున్నాడు ఆయన. 2వ అధ్యాయము 24వ వచనం నుంచి, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలిగట్టుగా. ఎందుకంటే నీకు కలిగింది, నీవు సువార్త నిమిత్తము క్రీస్తు నిమిత్తం నువ్వు ప్రయాసపడుతున్న దేవుని మాటలు వినటానికి వచ్చావు, సువార్త కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావు, కష్టపడుతున్నావు. అయితే కొంతమందికి తెలియటం లేదు, కొంతమందికి చచ్చిపోయిన తర్వాత జరిగే పరిస్థితులు అర్థం కావటం లేదు. గనుక ఎరిగిన నీవేం చేయాలి తెలుసా? దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. కొంతమంది ప్రార్థనకి వెళ్తే వెళ్ళనిస్తారండి? వద్దు ప్రార్థన లేదు ఏం లేదు, పదో సినిమాకి వెళ్దాం అంటారు కదా, పిక్నిక్కి వెళ్దాం, పేరుపాలెం వెళ్దాం, ఆదివారమేనండి. మిగతా రోజులు పేరుపాలెం ఎక్కడ ఎగిరిపోద్దాం అనుకుంటాను నేను. అంటే ఆదివారం పేరుపాలెం ఉంటుందండి అమ్మా, ఎగిరిపోద్ది అక్కడికన్నా. ఆదివారం పేరుపాలెం, ఆదివారం ఇదే ఏ ఊరుందండి ఇక్కడ? అమ్మ పట్నం ఉండోయ్, గౌరీపట్నం. ఇలాగ ఆదివారం పెట్టుకుంటారు. కొంతమంది మీ సినిమాలకి షికార్లకి పెట్టుకుంటారు. ప్రియమైన దేవుని వారు ఇక్కడ ఏముంది తెలుసా? ఎదురాడు వారికి ఒకవేళ మారు మనసు దయచేయును, అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాళ్ళు ఎక్కడున్నారు తెలుసా? దేవుని సన్నిధికి రావటం లేదంటే వాళ్ళు ఎక్కడున్నారు తెలుసా? సాతాను ఊరిలో ఉన్నారండి. ఓయ్, దేవుని సన్నిధికి రావటం లేదంటే, దేవుడు అంటే ఇష్టం లేదంటే, దేవుడు అంటే ప్రేమ లేదంటే, దేవుని సన్నిధి అంటే ప్రేమ లేదంటే అర్థం ఏంటో తెలుసా? వారు సాతాను యొక్క ఇష్టంలో ఉన్నారు. సాతాను చెరపట్టేశాడు వాళ్ళని, సాతాను బంధించేశాడు, అందుకే రానివ్వటం లేదు.
వారిని వాని ఉరిలో నుండి తప్పించుకుని మేలుకుందురేమో అని అట్టి వారిని సాత్వికముతో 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 శిక్షించుచు జగడమాడక అందరిడలా సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండాలి. వాళ్ళకి నువ్వేం చేయాలో తెలుసా? వాక్యం ఎరిగిన నీవు, వాక్యం తెలిసిన నీవు, జ్ఞానం తెలిసిన నీవు, దేవుని సన్నిధి విలువ తెలిసిన నీవు, దేవుని యొక్క ప్రేమ తెలిసిన నీవు, మనం అట్టి వారిని అంటే చాలా సాఫ్ట్గా, హార్డ్గా కాదండి, సాఫ్ట్గా అంటే చాలా మెత్తనగా, కఠినంగా కాదు. మొన్నసారి దాసులు చెప్తున్నారు ఏంటి, తాగేసి వచ్చారనుకోండి, వాళ్ళకి నువ్వు ఎంత బోధ చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. మరి ఎప్పుడు చెప్పాలి? వాళ్ళు తాగకుండా చక్క సైలెంట్గా నెమ్మదిగా ఉన్న అప్పుడు సాఫ్ట్గా చెప్పాలి. నీవు తాగేసి వచ్చిన తర్వాత ఎంత చెప్పినా వాళ్ళకి, ఎంత చెప్పినా వాళ్ళు బుర్రకి ఎక్కుతుందా? పో అంటారంతే, నోరు మూసుకో అంటారంతే. అప్పుడు మనం ఏం మాట్లాడకూడదు. మనోళ్ళు పెద్ద ఆవేశం ఎక్కువైపోయి అప్పుడే వీళ్ళకి సమాధానం చెప్పేస్తారు వాళ్ళకి. అప్పుడు ఏం మాట్లాడకూడదు. ఒక మనిషి వినాలంటేనండి జాగ్రత్తగా గమనించాలి. దెబ్బ తగిలిన వినాలి, మంచి మాట. నొప్పి తగిలితే అంటాడు, రోగస్తుడై అంటాడు. ఆరోగ్యంగా ఉన్నప్పుడు, బలంగా ఉన్నప్పుడు మనిషి సహజంగా వినరండి తెలుసా? మానవ నైజం ఏంటో తెలుసా? వాడికి రోగమైనా రావాలి అన్నా, ఇంకోటి ఏంటమ్మా, బాధ అన్నా రావాలి, బాధ అన్నా రావాలి, రోగమన్నా రావాలి. అప్పుడే వింటాడు. అప్పుడు నువ్వు ఎంత చెప్పినా వింటాడు. ఎంత కఠినాత్ముడైనా, ఆడు ఎంత కఠినాత్ముడైనా బాధ అయినా వచ్చినప్పుడు, రోగమైనా వచ్చినప్పుడు అప్పుడు నువ్వు గట్టిగా చెప్పకూడదు, సాఫ్ట్గా చెప్పాలి. అయ్యా ప్రార్థనకి రండి అయ్యా, చక్కగా ఒక ఆదివారం వచ్చి ఒక గంట కూర్చొని, ఎక్కువసేపు ఏం కాదు, ఒక గంట. నీకు ఎంత భయంకరమైన రోగం వచ్చి చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపోయావు కదా, దేవుడు ఎంత నిన్ను కాపాడాడు, ఎంతమంది ప్రార్థన చేశారు నీకోసం, ఒక్క గంట వచ్చి కూర్చోమ్మా అని చాలా సాఫ్ట్గా చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకి ఆరోగ్యం వచ్చిన తర్వాత దేవుడు అవసరం లేదు, మరలా లాగేస్తాడు, వచ్చేస్తాడు, రే రా చాలులేరా నీకు అని మరలా గ్యాలమేసి లాగేస్తాడు. కనుక ప్రియమైన దేవుని వర్లరా, వాళ్ళు సాతాను యొక్క ఊరిలో ఉన్నారు. సాతానులు ఊరిలో ఉన్నారంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? నరకానికి వెళ్ళిపోయే బ్యాచ్. అంటే వాళ్ళ పేర్లు జీవగ్రంథంలో ఉండవు. మరి మనము సువార్త నిమిత్తం ప్రయాసపడుతున్న మనము, సువార్త నిమిత్తం కష్టపడుతున్న మనం, అటువంటి వారిని మెల్లగా చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, చాలా వినయముగా, సాత్వికముగా వారికి దేవుని మాటలు ప్రకటించాలి. ఎందుకంటే మన వాళ్ళు చాలామంది పురుషులైన వారు దేవుని సన్నిధికి రావటం లేదు. రావట్లేదంటే వాళ్ళని ఎవరు ఆవరించేశారు? అపవాదిని సాతానుడు వాళ్ళు ఆవరించేశాడు, బంధించేస్తున్నాడు, సంఖ్యలు వేసేస్తున్నాడు, రానవ్వట్లేదు.
కనుక ప్రియ వారి కోసం మనం ఏం చేయాలి? సువార్తను వినిపించే పనిలో మనం ఉండాలి. మనం ఈ పరలోక రాజ్యానికి వెళ్ళిపోయి వాళ్ళు నరకంలోకి వెళ్ళిపోతే ఎంత బాధగా ఉంటుందండి. ఆ నరకానికి వెళ్ళిపోయినట్టు ఎంత వేడుస్తున్నాడు, అయ్యో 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 తండ్రి అయిన అబ్రహామా, ఏంటయ్యా నాకు ఈ బాధ? భూలోకంలో తాగడానికి ఎన్నో బాటిళ్ళు, కూల్ డ్రింకులు, ఎన్నో జ్యూసులు, ఎంతో తిండి, ఎన్నో మటన్లు, చికెన్లు, ఫిష్లు, అబ్బాబ్బా ఎన్ని రకాల తిండి ఉన్నదయ్యా. ఇక్కడేంటయ్యా బాబు ఒక్క నీటి చుక్కలా వేయటానికి కూడా లేదు. తన వ్రేలు కొన నీటిలో ముంచి చల్లార్చుటకు నా యొద్దకు పంపమంటున్నాడు అంటే ఎంత భయంకరమైన వేదకరమైన స్థలానికి జారిపోతున్నారో ఆలోచించండి ప్రియమైన దేవుని వారలారా. భూమి మీద ఎందుకు దేవుడు ఈ ఆవేదన అనుకుంటున్నారు? ఎందుకు చెప్పిస్తున్నాడు ఈ మాటలు అనుకుంటున్నారు? చనిపోయిన తర్వాత ఆ వేదనకరమైన స్థలానికి వెళ్ళిపోతున్నారు చాలామంది. కనుకనే దేవుడు ఎంత ప్రేమమయుడో చెప్పండి. బ్రతికుండగా మీ పేరులు జీవగ్రంథం లిఖించుకుంటారు. ఎలా లిఖించుకోవాలి ప్రభు అంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని మాటలు వింటూ ఆ మాటలు విన్న నీవు ఏం చేస్తున్నా? సువార్త పనిలో సహకారులుగా ఉండాలి. సువార్త కొంచెంకాలం, ఎంతకాలం బ్రతుకుతాం చూడండి. భయంకరమైన ఎండలు, ఒక పక్కన యుద్ధాలు, ఒక పక్కన వరదలు, ఒక పక్కన భూకంపాలు. ప్రపంచ పరిస్థితులు ఎక్కడ ఏమి బాగోలేదు. ఎప్పుడు ఏ పరిస్థితి వచ్చి ఎవరు ఎగిరిపోతారో తెలియదు. మరణం అందరికీ ఖాయం. ఉద్యోగం అందరికి ఖాయము లేదో తెలియదు కానీ, అందరు ధనవంతులు అవుతారో లేదో ఖాయం లేదు కానీ, మరణం మాత్రం అందరికీ ఖాయం, ఖచ్చితం. కనుక ఆ ఖచ్చితమైనది మన జీవితాల్లో రాకముందే ఏం చేయమంటున్నాడు తెలుసా? నీ పేరు జీవ గ్రంథంలో లిఖించుకోవయ్యా, లిఖించుకో. లిఖించుకున్నవాడు ఎక్కడికి ప్రవేశించగలడు? ఎవరి పేరేదో ఎక్కడ రాయబడలేదు అక్కడ ఆ రాజ్యంలోకి అడుగు పెట్టలేరు. ఎంత ఖచ్చితంగా చూడండి ప్రేమైన దేవుని వాళ్ళరా. లూకా సువార్త 10వ అధ్యాయము ప్రభువారి శిష్యులతో కూడా ఒక మంచి మాట చెప్తూ, లూకా సువార్త 10వ అధ్యాయము 20వ వచనం, 10వ అధ్యాయం 20వ వచనం, అయినను దయ్యములు మాకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు రాయబడి ఉన్నవని. అబ్బా, ఎవరి పేర్లు రాయబడి ఉన్నాయంటండి? ఏంటి పరలోక రాజ్యములు ఎవరి పేర్లు ఉన్నాయంటండి? శిష్యులతో ప్రభువారు చెప్తున్నారు. దెయ్యాలు వెళ్ళిపోయిన సంతోషిస్తున్నారా? డబ్బు వచ్చేసిందని సంతోషపడుతున్నారా? అరే రే రే, ఇది కాదు మీరు సంతోషపడుతుంది. మీ పేరులు పరలోకమందు జీవగ్రంథమందు రాయబడి ఉన్నని సంతోషించండి. భూమి మీద మనం దేనికోసం సంతోషిస్తాం చెప్పండి? భూమి మీద వేటి కోసం మనం సంతోషిస్తాం? మనకు బాగా ఆస్తిపాస్తులు ఉంటాయి, ధన ధాన్యాలు ఉంటాయి, బంగారం ఉంటే, వెండి ఉంటే, పొలాలు ఉంటాయి, ఆస్తిపాస్తులు, ఇల్లులు ఉంటాయి, వీటి కోసం సహజంగా సంతోషిస్తాం కదా. ఇంకా సేవకులు దేనికి సంతోషిస్తారు? ఆయన దగ్గరకు బోలు మంది పాస్టర్ సేవ అంటే ఎవరైనా విశ్వాసులు వచ్చేస్తున్నారు అనుకో, లక్షల లక్షల మంది వచ్చేస్తున్నారు అనుకోండి, ఆయన ప్రార్థన చేస్తే దెయ్యాలు వెళ్ళిపోతున్నారు అనుకోండి, పాస్టర్ గారికి ఎంత సంతోషం. కానీ ఇక్కడ ప్రభువారు ఏం చెప్తున్నారు తెలుసా? ఓ పాస్టరు, నీకు దెయ్యాలు వెళ్ళిపోతున్నావు సంతోషపడుతున్నావా? నో నో నో, నీ పేరులు దానికోసం సంతోషపడు. భూలోకంలో 10 సంఘాలు ఉన్నాయని, 20 సంఘాలు ఉన్నాయి, 1,00,000 మంది విశ్వాసులు ఉన్నారని, దీనికోసం సంతోషం కదయ్యా. నీ పేరు ఇక్కడ శిష్యుల పేర్లు ఎక్కడ ఉన్నాయంటండి? పరలోకమందు. ఇంతకీ ఈ పేర్లు పరలోకమందు ఎందుకు రాయబడ్డాయి తెలుసా? దానికి ఒక మీకు ఆన్సర్ ఉంటుంది చూడండి. ఎవరి పేరుని పరలోకమందు జీవగ్రంథం రాయబడి ఉండాలి, దానికి ముందు వాళ్ళు ఏదో చేసి ఉండాలి. వీళ్ళు ఏం చేశారో ఒకసారి మనం చూస్తే, ఒకసారి చూడండి మార్కు సువార్త 10వ అధ్యాయం. మీ పేర్లు పరలోకమందు జీవగ్రంథం రాయబడి ఉన్నాయని ప్రభువారు చెప్తున్నారు. ఎందుకు రాయబడ్డాయో తెలుసా వారి పేర్లు? మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం. పేతురు, ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి వచ్చితిమి. దేవునికి స్తోత్రం. వాళ్ళ పేర్లు ఎందుకు పరలోక గ్రంథమందు జీవగ్రంథమందు రాయబడింది తెలుసా? వారు సమస్తమును ఏం చేశారో తెలుసా? విడిచిపెట్టారు. వాళ్ళు బోట్లు విడిచిపెట్టారు, వాళ్ళు వలలు విడిచిపెట్టారు, వారి జీవనాన్ని విడిచిపెట్టారు. ఇగో మిమ్మల్ని మనుషులు పెట్టి జాలరగా చేస్తానంటే ఆ మాట విని వెంటనే వారి ఏంటి ఉద్యోగాలు విడిచిపెట్టేశారు. చెప్పాలంటే వారి జీతం, వారి యొక్క వలలు విడిచిపెట్టేసి ప్రభువుని వెంబడించారంట. అందుకే అంటున్నారు సమస్తమును వాళ్ళు ఏం చేశారు తెలుసా? విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి అన్నారు ప్రభువుతో. ప్రభువారు అప్పుడేమంటున్నారు తెలుసా? వెరీ గుడ్, మీరు నా నిమిత్తం ఉద్యోగాలు విడిచిపెట్టేశారా? మీ ఆస్తి పాస్తులు విడిచిపెట్టేశారా? సువార్త నిమిత్తం విడిచిపెట్టేశారా? అయితే ప్రభువారు అందుకు ఆయన చెప్పుచున్న మాటలు మనం చూస్తుంటే ప్రేమ దేని వల్ల 30వ వచనం చూడండి. 30వ వచనం, ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, తల్లులు, పిల్లలు, భూములు రాబోవు లోకమందు. ఆ మాట చూడండి, రాబోవు లోకమందు. ఈ భూమి మీద నామి నిమిత్తము, సువార్త నిమిత్తం మీరు ఏదైతే పోగొట్టుకుంటారో, ఏదైతే విడిచిపెడతారో, ఏదైతే ఖర్చు పెడతారో, మీ ప్రతి రూపాయి రాబోవు లోకమందు మీకు నిత్య జీవము, నిత్య జీవము పొందుదురని మీతో నిశ్చయంగా, this is confirm, ఇది ఖచ్చితమయ్యా. మీరు ఈ సువార్త నిమిత్తం భూమి మీద మీరు ఏదైతే ప్రయాసపడతారో ఆ ప్రయాసానికి వ్యర్థం కాదు, దానికి ప్రతిఫలం పోగొట్టుకుంటారు. మనం అప్పుడప్పుడు చాలామంది చర్చిలు కట్టుకుంటామని, బాబు ఈ చర్చిలు కట్టుకున్న తలపోటు ఏంటారు బాబు ఇవ్వలేకపోతాం అనుకుంటున్నారు కదా. ఎవడైనా అడుక్కునేవాడు వచ్చాడు బాబు ఇవ్వలేకపోతాం అనుకుంటాను కదా అప్పుడప్పుడు. ఈరోజు పాపం నిజంగా బాధలో ఉన్నవాడు కంటే మోసగాళ్ళు ఎక్కువ వచ్చేస్తున్నారు. ఇదో బాధ ఎవరికి కట్టాలో కూడా తెలుస్తలేదు మనకి. ఎందుకు కొంతమంది మనం చూసి చాలా నవ్వొచ్చిందండి. నలుగురు వచ్చారండి, వాళ్ళు చూడటానికి ఎవడు కూడా మంచోడు కాదు. సిగరెట్ బ్యాచీలు అన్నారు, తాగుడు బ్యాచీలు అన్నారు. ఏంటి పలానా పేదవాళ్ళకి మేము సాయం చేస్తున్నామన్నారు. నేను అన్నాను ఒక ఫోన్ నెంబర్ ఉండి ఎక్కడ అన్నాను. ఇంకా మింగుతున్నారు, ఏంటారు బాబు ఇటు అన్నిడుతున్న ఫోన్ నెంబర్, ఎందుకంటే మేము చేస్తాం అటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఎక్కడ ఏ ఊరు అని అడుగుతుంటేనండి బ్రాపం చెరువు అంటున్నారు. ఎక్కడంటే మాకే తెలియదు బ్రాపం చెరువు అని. అంటే నేను రాజేష్ గారు ఫోన్ చేస్తే, అండి ఇలాగా బ్రాపం చెరువులో ఇలాగన్నా, లేదండి దొంగ బ్యాచ్ అండి బాబు ఇవ్వకండి అంటున్నారు. ఏ బ్యాచ్ అంట? ఇలా తిరిగి సాయంకాలం వరకు ఒక 4-5 వేలు పోజేసి చేరుకు ఒక 1000 తీసుకుని బాటిల్లో కోటలు తీసి శుభ్రంగా తాగెళ్తారంట. ఈ రోజుల్లో చూసారా మోసం ఎలా తయారైపోయిందో? ఇలా మోసగాళ్ళు ఎక్కువైపోయారు. నిజంగా ఎవరికి సాయం చేయాలో కూడా తెలియట్లేదు. కానీ ప్రియమైన దేవుని వర్లరా, ఒకవేళ మీ ధనము నిజాయితీగా యథార్థవంతులకు, పేదవాడికి, దరిద్రులకి ఒక సువార్త నిమిత్తం వెళ్తేనండి వాళ్ళు కంపల్సరీగా మీ ప్రతిఫలం. సువార్త నిమిత్తం కానీ మీరు కంపల్సరీగా చేశారు, వాడు ఎటువంటి ఘోర పాపకని మీ మాటలు వినిపింపచేశారు, వాడు కంపల్సరీగా మీ ప్రతిఫలం వచ్చేస్తుంది. అందుకే అన్నాడు, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను. చూడు ఆ మాట నాకు కావాలి. నా నిమిత్తము సువార్త నిమిత్తము, నా నిమిత్తము సువార్త నిమిత్తము మీరు ప్రయాసపడ్డారా, మీరు కష్టపడ్డారా, మీరు చెమటూర్చారా, మీ ధనాన్ని ఇచ్చారా, మీకు నిత్య జీవం పరలోక రాబోవు లోకమందు. ఏ లోకమంటండి? రాబోవు లోకమందు నిత్య జీవము మీరు అనుభవిస్తారు. ఎందుకు నిత్య జీవం ఎందుకు ఇస్తారో తెలుసా? నిత్య జీవం ఎందుకు వెళ్తారు, ఎలా కనిపించగలరు మీరు? మీ పేర్లు జీవగ్రంథం మందు ఉన్నాయి కనుక. మీరు అర్జెంటుగా కోవిడ్కి వెళ్ళాలనుకుంటున్నారు, మనకు పాస్పోర్ట్ వీసాలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. కానీ విమానం ఎక్కడానికి ఏం కావాలో తెలుసా? పాస్పోర్ట్ ఉంటే సరిపోదు, వీసా ఉంటే సరిపోదు, ఏం కావాలి? టికెట్ కావాలి. లేదు నాకు పాస్పోర్ట్ ఉందండి, ఇదిగోండి వీసా ఉందండి అని అనుకుంటే పోవా యాతలు కలవాయి అంటారు. టికెట్ తీసుకో, అప్పుడు ఎక్కించుకుంటారు, అప్పుడు అక్కడ తీసుకెళ్తారు, అక్కడ వదులుతారు తీసుకెళ్ళి. వాళ్ళు ఓన్లీ క్యారియర్ అన్నమాట. వాళ్ళు ఎక్కడికి? ఈ కార్యక్రమాలు నువ్వు భూమి మీద నువ్వు చేస్తే, ఈ సువార్త నిమిత్తం పరిచర్య నిమిత్తం నువ్వు చేస్తేనండి నిన్ను ప్రభువారు తీసుకెళ్తారు అక్కడికి. ఆ తీసుకెళ్లే ముందు నువ్వేం చేయాలి? ఇక్కడ నీ పేరు లిఖించేసుకోవాలి, దాఖలా చేసేసుకోవాలి. వెళ్ళక ముందే దాఖలా చేసేసుకోవాలి, వెళ్ళిన తర్వాత కాదు. ఫ్లైట్ ఎక్కిన తర్వాత టికెట్ తీసుకుంటే కుదరదు, ఎక్కక ముందే తీసేసుకోవాలి. పలా ఏ రోజున వెళ్తున్నావో. లేదండి నేను వెళ్ళిన మన ట్రైన్లో ఏంటి ఏమన్నా బస్సు ఎక్కి వెళ్ళిన ఎక్కినా తీసుకుంటానికి. కొన్నిండి మనం వెళ్ళక ముందే అన్నీ కన్ఫర్మ్ చేసేసుకోవాలి ఇక్కడ ఉండగానే. వెళ్ళిన తర్వాత కుదరదు, బస్సులు లేక ట్రైన్ లేక. పరలోక రాజ్యం చనిపోయిన తర్వాత కుదరదు. మరి జాగ్రత్తగా గమనించండి, చనిపోయిన తర్వాత కుదరదు. ఆ పేర్లు రాసుకోవడానికి మార్పు చేర్పులు కుదరదు. అందుకే ముందు చెప్పాను మీకు మొట్టమొదటిగా పథకాల గురించి. ఆ పథకాల కోసం గవర్నమెంట్ వారు ఇచ్చే, కేంద్రం వాడు ఇచ్చిన, రాష్ట్ర వాళ్ళు ఇచ్చిన, ఎవరిచ్చినా మొట్టమొదటగా నువ్వు అవన్నీ అప్లై చేసేసుకోవాలి. తర్వాత అవి వస్తూ ఉంటాయి.
నువ్వు అప్లై చేసుకో రావని నీకు ఎలాగైతే తెలుసో, ఈ ప్రాణాన్ని ఈ దేహాన్ని విడిచిపెట్టక మునిపే దేవుడు చెప్తున్నాడు, నీ పేర్లు రాసుకోవాలంటే ఇదిగో సువార్త నిమిత్తము ప్రయాసపడాలి. యేసు ప్రభు శిష్యులతో అంటున్నారు, ఇదిగో మీ పేర్లు పరలోక రాజ్యమందు ఉన్నాయ్యా. ఎందుకున్నాయో తెలుసా? మీరు సువార్త నిమిత్తం, నా నిమిత్తం ఏం చేశారు తెలుసా? సమస్తాన్ని కూడా మీరు. 4వ అధ్యాయం మత్తయి సువార్త, మత్తయి సువార్త 4వ అధ్యాయం, అది అక్కడ కూడా మంచి మాట చెప్తున్నారు చూడండి. 19-20 వచనాలు శిష్యుల గురించి చెప్తున్నారు ప్రభువారు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పెట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పని. వెంటనే వారు చూడండి, వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి, ఆయనను వెంబడించిరి. గనుకనే ఎక్కడున్నాయి పేర్లు? పరలోక రాజ్యమందు జీవగ్రంథమందు రాయబడ్డాయి. ఎందుకో తెలుసు? వెంటనే ప్రభు మాటకు విధేయులై సువార్తను ప్రకటించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని, పరలోక రాజ్యాన్ని ప్రకటించడానికి, దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికి వాళ్ళు బయలుదేరిపోయారంటే ఏమి విడిచిపెట్టి? వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. చూడండి, జాగ్రత్తగా గమనించారు. ఇక్కడ మీకు మాట చెప్తాను, ఎక్కువైపోతుంది అనుకున్నాను. వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను విడిచిపెట్టి వెంబడించాలి, విడిచిపెట్టి వెంబడించాలి. ఒక ఆయన విడిచిపెట్టలేదు, వెంబడిస్తున్నాడు. చెప్పగలరా ఎవరైనా? ఒక ఆయన వెంబడిస్తున్నాడు కానీ, సారీ, విడిచిపెడతలేదు కానీ వెంబడిస్తున్నాడు. ఎవరైనా? యవనస్తుడు. ప్రభువారు ఒకే మాట చెప్పాడు, నీకున్న ఆస్తి పాస్తినంతా పేదలకు ఇచ్చేసి నన్ను వెంబడించు. రెండు చేయమన్నాడు అక్కడ, విడిచిపెట్టు వెంబడించు, విడిచిపెట్టు వెంబడించు. నాయన విడిచిపెట్టను కానీ వెంబడిస్తానే అని ఆయన, విడిచిపెట్టను వెంబడిస్తాను. ఇక్కడ ప్రభువారు అంటున్నారు విడిచిపెట్టు వెంబడించు. అందుకని వీళ్ళు ఏం చేశారు తెలుసా? వారు తమ వలలు విడిచిపెట్టి వెంబడించిరి గనుకనే మీ పేర్లు పరలోక రాజ్యమందు రాయబడ్డావయ్యా అని అంటున్నారు. గమనిస్తున్నారు ప్రియమైన దేవుని వర్లారా, ఈ భూమి మీద మన జీవితాలు ముగించే సమయానికి మన పేర్లు అక్కడ రాయబడి ఉండాలి, ఉండాలి. ఏ మాత్రం లేదు, కన్ను ముయ్యగానే మన పరిస్థితి అధోగతి, పాతాళం అయిపోతుంది, వేదనకరమైన స్థలం అయిపోతుంది. కనుక ప్రియమైన దేవుని చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. వాళ్ళు చూడండి, సువార్త నిమిత్తం Paul గారు చెప్తున్నారు, యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ చెప్తున్నారు. అక్కడ ఇక్కడ ఈ వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ, వారు చేసిన పనులన్నీ సువార్త నిమిత్తం. మరొకటి మత్తయి సువార్త 25:34 వచనం, ఇదిగో మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యానికి రండి. 25 అధ్యాయం 34 వచనం.
అందుకు రాజు కుడివైపునున్న తన వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి. అబ్బా, welcome everybody, మీరందరు రండి అంటున్నాడు. ఎవరినో తెలుసా? నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకోండి. కొంతమందిని పిలుస్తున్నాడు ప్రభు, రండి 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 అయ్యా రండి, మీ కొరకే, మీ కొరకే ఈ పరలోక రాజ్యం, ఈ దేవుని రాజ్యం మీ కొరకే రండి అని పిలిచాడండి. ఎందుకు పిలుస్తున్నాడు తెలుసా? ఊరికనే పిలవడండి ఎవరినని. వాళ్ళు ఏం చేశారో చూడండి. నేను దప్పికొంటని మీరు నాకు భోజనం పెట్టారు, నేను పరదేశినంటే నాకు దాహం ఇచ్చారు, నాకు బట్టలు ఇచ్చారు, నేను రోగినై ఉన్నాను, నేను చెరసాల్లో ఉన్నాను, నేను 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 నువ్వా ప్రభువా, ఎప్పుడు ప్రభువా నువ్వు అన్నప్పుడు చెప్తున్న సమాధానం చూడండి. సమాధానం చూడాలి. అప్పుడు 49, 40 వచ్చిన సమాధానం. అందుకు రాజు మిక్కిలి అల్పులైన, జాగ్రత్తగా గమనించాలి, మిక్కిలి అల్పులైన నా సహోదరులకి మీరు చేశారు. ఆకలితో అలమటించిపోతున్న సేవకులకి, ఆకలితో ఉంటున్న దేవుని బిడ్డలకు సువార్తని కోసము నీ ధనాన్ని ఇచ్చావు, నీ డబ్బునిచ్చావు, నీ ఆస్తినిచ్చావు, నీ బట్టలనిచ్చావు. కొన్ని ఆ మాట చక్క చెప్తున్నాడు. అందుకు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసి తిరిగి గనుక నాకు చేసి తిరది నీతో నిశ్చయముగా. అంటే భూమి మీద నువ్వు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఏమైపోతున్నాయి? నీ పేరు జీవగ్రంథములు లిఖింపబడడానికి కారణమైపోతుందండి బాబు. మనం అనవసరంగా చర్చిలకి ఇచ్చేసాము, అయ్యో పేదోళ్ళకి ఆ చీరలు ఇచ్చేసాము, అన్నం ఇచ్చేసాము అనుకుంటున్నారా మీరు? ఈ కార్యక్రమాలు ఏమైపోతున్నాయో తెలుసా? అందుకని ఎట్టి పరిస్థితుల్లో అండి సువార్త నిమిత్తం, దేవుని నిమిత్తం ఎట్టి పరిస్థితులు లేదనకండి. ఎందుకు లోకంలో ఉన్నవాడికి ఒకవేళ ఇవ్వకపోయినా పర్వాలేదు, లోకంలో చాలామంది ఉంటారు బయలుదేరిపోతారు, వాళ్ళకి ఇవ్వకపోయినా పర్వాలేదు. సువార్తను అందుకని ఆ మాట నొక్కి నొక్కి చెప్తున్నాను, సువార్త నిమిత్తం, పరిచర్య నిమిత్తం మీరు ఇచ్చిన ప్రతి పైసా దేవుని లెక్కల్లోనికి వెళ్ళిపోతుంది. లోకంలో చాలామంది వచ్చేస్తున్నారు, ఎన్నో రకాలుగా చేస్తామని, వాళ్ళు ఉండదు, వాళ్ళ ప్రతిఫలం అనేది పొందుకోలేరు. చూడండి అక్కడ అంటున్నారు, ప్రభువారు అంటున్నారు, ఈ నా సహోదరులలో మిక్కిలి అల్పులైన వారికి మీరు చేశారు. ఏం చేశారు? ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టారయ్యా, దాహంగా ఉన్నవాడికి నీళ్ళు ఇచ్చారయ్యా, బట్టలు లేని బట్టలు ఇచ్చారయ్యా, రోగంగా ఉన్నవాడికి ఆరోగ్యం చూశారయ్యా, చెరసాల్లో ఉన్నవారు చూశారయ్యా. ఈ కార్యక్రమాలన్నీ మీరు చేశారు కనుక మీరు ఎక్కడికి అర్హులు? ఆ పరలోక రాజ్యానికి అర్హులు, నిత్య రాజ్యానికి మీరు, నిత్య జీవానికి మీరు అర్హులయ్యా, అర్హులు. కనుక ప్రేమైన దేవుని వర్లారా, పరలోక రాజ్యంలో పేరు రాసుకోవడం ఎలాగండి? ఇక్కడ ఏ దేశంలో ఉందనుకుంటున్నారా?
ఏ దేశంలో ఉందనుకుంటున్నారా? ఎక్కడ రాసుకోవాలి, ఎంత డబ్బు కట్టాలనుకుంటున్నారా? ఎక్కడా కాదు. నీవు చేసే నీ కార్యక్రమాలను బట్టి అక్కడ పేరు రాయబడుతుంది. చివరగా రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3, 4 వచనాలు. క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లాకును ఆకులకును నా వందనములు చెప్పుడి. వారు నా కొరకు తమ ప్రాణమునైనను ఇచ్చుటకైనను అబ్బా తెగించిరి. ఏం చేశారు తెలిసి వాళ్ళు? ఒక పౌలు మహనీయుడైన దేవుని సేవకుడి నిమిత్తం, ఆయన పరిచర్య కొరకు, అయ్యగారు ఇక్కడ క్రైస్తవులు కొట్టేస్తున్నారు, దేవుని సేవకులు కొడుతున్నారు కదా, మీరు వెళ్ళిపోండి, మీ నిమిత్తం మేమైనా దెబ్బలు తింటాం, అవసరమైతే మా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మీ ప్రాణాలు కాపాడుకోండి, మీరు వెళ్ళిపోండి, వేరే ప్రాంతం వెళ్ళి సువార్త ప్రకటించండి, మీ కొరకు మేమైనా చనిపోతామని అంట. చూడండి, అలా అంటే ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి పౌలు గారు. వారు నా కొరకు, వారు నా కొరకు తమ ప్రాణములనైనను ఇచ్చుటకైనను తెగించారంటండి, తెగించారంటండి, తెగించారు. కనుక ప్రియమైన దేవుని వల్లరా, సువార్త నిమిత్తము మనం చేసే ప్రతి ప్రయత్నము, సువార్త చేసే మన ప్రతి కష్టమనండి ప్రియమైన దేవుని వల్లరా, మన పేర్లు జీవ గ్రంథమందు లిఖింపబడటానికి కారణమవుతున్నాయి. చనిపోయిన తర్వాత అయ్యో నాకు తెలియదు అంటే ఏమి ఉండదు. ఇది రికార్డ్ చేస్తాడు. మేము ఎలాగైతే రికార్డ్ చేసామో ఇది వినిపిస్తాడు అక్కడ. మీరు ఇదిగో పలానా టైం పలానా రోజున, ఇదేంటి ప్రభా మా పేర్లు లేవా, మాకు వినిపింప చేయలేదండి, మాకు తెలియదు అన్నారనుకోండి, వెంటనే తీసుకురండి 17 mm స్క్రీను అక్కడ వేస్తారు. కనుక ప్రేమ దేవుని వల్ల ఎట్టి పరిస్థితుల్లో మనం తప్పించుకోవడానికి వీలు కాదు. మనం నిజంగా ఎంత అదృష్టవంతులమంటే చాలామందికి మట్టిలోకి వెళ్ళిపోరు, ఎంత చెప్తాను, మట్టిలోకి వెళ్ళిపోరు చాలామందికి తెలియక. మనం ఎంత అదృష్టవంతులమో తెలుసుగా బ్రతికి ఉన్నాం. మన పేర్లు జీవ గ్రంథమందు లిఖించుకోవడానికి ఎలా లిఖించుకోవాలి, ఏ కార్యక్రమాలు చేయాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలో నిజంగా ఎన్నో మాటలు మనకు రాయబడ్డ మాటలు వినిపింపబడుతున్నాయి. ఈ గ్రంథంలో ఎప్పుడో ఉన్నాయి, ఈ గ్రంథంలో ఎప్పుడో రాశాడు దేవుడు, కానీ అవి వినిపింపబడుతున్నాయి. ఈరోజు సమాజంలో చాలామంది సంఘాల్లో, ఓలు క్రైస్తవ సంఘాల్లో అండి, వాళ్ళు ఏదో ఆదివారాలు వచ్చి వెళ్ళిపోతారు తప్ప ఎక్కడ సువార్త నిమిత్తము అండి దేవుని పరిచర్యకి ఎక్కడ కూడా సహకరించారండి, సాయం చేయరు, ఎవ్వరికి సాయం చేయరు. వాళ్ళు వచ్చి ఏదో వేసేసి కానుక వెళ్ళిపోతారు అంతే.
పని వచ్చిన సంఘాల్లో ఉన్న డబ్బులు ఏమైనా పేదలకి ఎడతారా, సువార్త చేస్తారంటే ఇది ఉండదు. ఆస్తుల కోసం కొట్టుకున్న సంఘాలు ఈరోజు సమాజంలో మనం చూస్తున్నాం. లక్షల లక్షలు అయిపోతుంటే సంఘాల్లో పెద్దలు కొట్టేసుకుంటున్నారు. సువార్త ఉండదు, సేవ ఏముండదు. ఈరోజు భ్రష్టు పట్టించేసినండి పరిస్థితులు. కనుక ప్రియమైన దేవుని వల్ల వ్యక్తిగతంగా మీరైన సువార్త నిమిత్తం, సేవ నిమిత్తం ప్రయాసపడండి, కష్టపడండి. ఎందుకంటే ఈ సంఘాలు ఏం తీసుకెళ్ళలేదు, మా సంఘానికి ఇచ్చామండి, లక్ష ఇచ్చామండి, 2000 లక్షలు ఇచ్చామండి, 10,000 ఇచ్చి 20,000 ఇచ్చామండి, కోటి ఇచ్చామండి అంటే వాళ్ళ సువార్త చేయకపోతే ఏమీ ఉపయోగం ఉండదు. సువార్త చేయకపోతే వాళ్ళకు కూడా ఏమి, నువ్వు ఇచ్చావు బాగానే ఇచ్చా సువార్త దేవుని సంఘం నిమిత్తం, పరిచర్య నిమిత్తం. అవి ఈ రోజు కోట్లు కోట్ల రూపాయలు చర్చిలు కట్టుకుంటున్నారు, కానీ సువార్త నిమిత్తం ఒక్క పైసా ఖర్చు పెడతలేదండి. ఒక దేవుని ఎరగని వాడికి, దేవుని మాట తెలియని వాడికి ఒక సువార్త ప్రకటించట్లేదు. లక్షల లక్షల కోట్లు చూపిస్తున్నారు. బాబు ఇదిగోండి మా 2 కోట్లండి మా సంఘం అంటున్నారు. ఎంత వేసుకున్నారు అని అన్నాను. మనిషి కుటుంబానికి వచ్చి 50,000 వేసుకున్నామండి. అమ్మ కుటుంబానికి వచ్చి 50,000 వేసుకున్నారట. అమ్మో 2 కోట్లు అయిందండి సంఘానికి అన్నారు. అబ్బా సువార్త లేదు. దాహం కొన్నవాడికి నీళ్ళు లేవు, దప్పుకున్న ఆకలి కొన్నవాడికి అన్నం లేదు, బట్టలు లేనివాడికి బట్టలు లేవు, ఏమీ చేయట్లేదు. ఏళ్ళ పెద్ద church కట్టుకుని దానికి ఏసీలు పెట్టుకుని చక్కగా వచ్చి కూర్చుంటున్నారండి. నున్న గోరింకల్లాగా తెలుసు కదా, నున్న గోరింకలు ఎంత బాగుంటాయి. అలాగ చక్కగా వచ్చి ఏసీలో కూర్చుని చక్కగా నడిపించు నానా అంటే ఏ బాధ లేకుండా చక్కగా 2 మాటలు వినేసి వెళ్ళిపోతున్నారు. మరలా ఆదివారం వస్తున్నారు అంతే. అక్కడ ఏముంది? అక్కడ సువార్త నిమిత్తం ప్రయాసపడిన వారు, యేసుక్రీస్తుని వెంబడించిన వారు, సువార్త నా నిమిత్తం తమ ప్రాణాలను కూడా. అదండి సువార్త. పరలోక రాజ్యంలో పేర్లు లిఖించడం అంటే ఈజీ అనుకుంటున్నారా? అమ్మో చాలా కష్టం. కనుక ప్రేమ దేవుని వాళ్ళారా గమనించండి, ఆలోచించండి. మనం బ్రతికి ఉన్నాం, చాలా అదృష్టవంతులు అంటాను. మన పేర్లు ఆ జీవ గ్రంథంలో లిఖింపబడడానికి మనకు అవకాశం ఉంది. చాలామందికి అవకాశం లేక పాతి పెట్టబడ్డారు. మనకు అవకాశం ఉంది. ఆలోచించండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడమైన మా పరమ తండ్రి, నీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన నామానికి వందనాలు. ఈ భూమి మీద మాకు ఇచ్చిన ఆయుష్కాలంలో మా జీవితం ముగించేసరికి